గౌలిదొడ్డి నుంచి వచ్చినారు వాళ్ళు. వాళ్ళు 40 సంవత్సరాలుగా అక్కడి నుంచి బతుకుతా ఉంటే వాళ్ళ గుడిసెలను మొత్తం ఖతం చేసి ఆ గవర్నమెంట్ భూమిని కొల్లగొట్టాలని చెప్పి కొంతమంది రాజకీయ నాయకులు కుట్ర పని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని అమ్మమ్మ వద్దు, కూర్చో కూర్చో, నిలబడు నిలబడు నిలబడమ్మా, గట్ల చేస్తారా అమ్మా, నిలబడు నిలబడు నిలబడు. ఇదంతా గౌలిదొడ్డలేనా? ఏమైందో చెప్పండి.
గౌలిదొడ్డి బస్పత్తారని సార్ మాది. కేసీఆర్ ఉన్న మా గుడిసెలు కూలగొట్టిండు,
కేసీఆర్ గులగొట్టిండు,
కోట్ల హక్కు వేసేసినాం. అవి నోటీసులు ఇట్లా వచ్చినాయి. అది స్టే ఆర్డర్ రాకముందరే మళ్ళీ ఇప్పుడు ఒకరు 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 మొత్తం భయపెట్టించి మమ్మల్ని.
ఎవరెవరు భయపెట్టిస్తారు మిమ్మల్ని?
మాకు ఇంకా వాళ్ళ పేర్లు చెప్పాలంటే చెప్పలేము సార్.
మొత్తం ఎన్ని గుడిసెలు ఉన్నాయి అక్కడ?
250 అంటే
అయితే ఆ గుడిసెలు కూలగొట్టారు. ఇప్పుడు ఓ 30 ఏళ్ళ ఉంటున్నాం సార్.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు మీరు ఆడ?
అయితే ఇప్పుడు ఏమైతుంది, వాళ్ళు వాళ్ళ వరకు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు, మమ్మల్ని నిడిచిపెట్టారు. మేము ఎంతమంది, ఒక 30 మంది 50 మంది ఉన్నాం. వాళ్ళని నిడిచిపెట్టారు. మీరు గిట్లా మిమ్మల్ని నిలగొడతారు వస్తానే అని చెప్తున్నారు.
ఎవరు వస్తారు మీ దగ్గరికి? కాల్ చేయకండి.
ఈ గంగాధర్ గిట్లా వస్తున్నారు.
ఏ గంగాధర్?
ఈ కార్పెంటర్ ఉన్నారు కదా సార్,
కార్పెంటర్ కదా, కార్పొరేటర్.
ఆయన కింద ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పంపిస్తారు.
ఏ ఏరియా కార్పొరేటర్ అవుతాడు ఆయన?
ఆయన
గచ్చిబౌలి ఏరియా, గోపన్పల్లి. అది గవర్నమెంట్ భూమి అమ్మా, వాళ్ళు ఎందుకు వస్తారు?
వచ్చి మాట్లాడు. అదే అంటే ఎలా కొడుతున్నారు, 3-3 లక్షలు ఇచ్చి వెళ్ళిపోండి, ఇది కొనేస్తారు.
ఖాళీ చేపిస్తున్నారు.
కాల్ చేయించారు ఆల్రెడీ, అంతా మొత్తం వెళ్ళిపోయారు మంది జనాలు. మేమే ఉన్నాం ఇంకా. మేము ఎక్కడ పోవాలి సార్, మేము ఇండ్లు లేవు ఏం లేవు మాకు. యాదమ్మ
యాదమ్మ, నేను అక్కడికి వస్తా. నేను ఇవాళన్నా రేపన్నా అక్కడికి వస్తా.
సార్,
వచ్చి ఆ సంగతి ఏందో చూస్తాను నేను కూడా.
మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండొద్దు, మీరు ఏం చేస్తారు అని మాట్లాడు.
నేను వస్తామ్మా, నేను వస్తా. మీరేం అధైర్యపడకండి, నేను వస్తా తల్లి, మీరు ఏడవమాకండి.
చాలా మంది ఉన్నారు సార్, మా జీవితం ఖరాబ్ అయిపోయి 15 సంవత్సరాలు నాకు భర్త చనిపోయి చిన్న పిల్లలు సార్, మేము నాకేం చేస్తాను?
ఏడవమాకమ్మా, ఏడవమాకు, ఏడమాకమ్మా, ఏడమాకు, ఏడమాకు.
మాకు ఎక్కడ తిరిగి ఎక్కడ తీరవాలి సార్, ఎవరు పట్టుకోవాలి అర్థం కాకుండా దూరం వచ్చినాం మేము.
సరే అమ్మా, నేను వస్తా, మీరేం ఏడవమాకండి, కన్నీళ్ళు పెట్టమాకండి, నేను వస్తా.
మాకు లచ్చలు ఇస్తే పైసలు అసలు.
ఎవడమ్మా వాడు ఇచ్చేటోడు, నేను వస్తా అని చెప్తున్నా కదా.